BR న్యూస్కి స్వాగతం. యువత అవకాశాలను అందిపుచ్చుకోవాలి. తమలోని నైపుణ్యాలను వెలికి చూపి ఉన్నత స్థాయికి ఎదగాలి. మెగా జాబ్ ఫెయిర్లో ఎమ్మెల్యే ఏలూరి. 217 మంది డిగ్రీ, బీటెక్ యువత యువకుల హాజరు. యువత తమలోని నైపుణ్యాలను వెలికి తీసి వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు పిలుపునిచ్చారు. శనివారం ఎమ్మెల్యే ఏలూరి క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే ఏలూరి సారథ్యంలో గ్రీన్ స్పార్క్ ఫౌండేషన్ హెచ్ఆర్కో ఆధ్వర్యంలో tech Mahindra company job fair నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎమ్మెల్యే ఏలూరి మాట్లాడుతూ యువతి యువకులు కృషి, పట్టుదలతో భవిష్యత్తుకు లక్ష్యాలను నిర్దేశించుకొని ముందడుగు వేయాలన్నారు. రేపటి భవిష్యత్తుకు మేధస్సు పెట్టుబడని వివరించారు. ఉన్నత చదువులు చదివి బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దుకోవడమే తల్లిదండ్రులకు మీరిచ్చే బహుమతి అన్నారు. నియోజకవర్గంలోని యువతా యువకుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేసేందుకు తన వంతు బాధ్యతగా జాబ్ ఫెయిర్ నిర్వహించినట్లు పేర్కొన్నారు. ఉన్నత ఆశయంతో ప్రతి ఒక్కరి భవిష్యత్తును తీర్చిదిద్దేలా ఆర్భాటం లేకుండా క్షేత్రస్థాయిలో ప్రత్యేక బృందాన్ని పంపించి వారి వివరాలను నమోదు చేసి అవకాశాలకు అనుగుణంగా వారి విద్యార్హతను బట్టి ఈ జాబ్ ఫెయిర్ నిర్వహిస్తున్నామని వివరించారు. విద్యార్థులకు మెరుగైన నైపుణ్యాలను శిక్షణ ఇచ్చేందుకు కోచింగ్ సెంటర్ను ఏర్పాటు చేసి చర్యలు తీసుకుంటానన్నారు.